ఈరోజు టాపిక్ ఏంటి అంటే, రిటైర్ అయిపోయిన వాళ్ళని, రిటైర్ అవబోతున్న వాళ్ళు, బ్యాంకులో ఎక్కువ బ్యాలెన్స్ ఉన్న వాళ్ళకి సైబర్ నేరగాళ్ళు వలలేసి వాళ్ళని డిజిటల్ అరెస్ట్ చేసి 2-3 రోజులు కాదు, ఈసారి నుంచి 4-5 రోజులు కూడా వాళ్ళని డిజిటల్ అరెస్ట్ చేశారని చెప్పి వాళ్ళు బయటకు వచ్చి చెప్పడం జరిగింది. మొన్న నాగార్జున గారు కూడా అంటున్నారు, మా ఫ్యామిలీ కూడా సైబర్ నేరగాళ్ళ వలలో చిక్కింది, మేము కూడా సఫర్ అయ్యామని చెప్తున్నారు సినిమా హీరో నాగార్జున గారు కూడా. దీని గురించి నేనేం చెప్తాను అంటే, ఇప్పటిదాకా డిజిటల్ అరెస్ట్ జరిగిన వాళ్ళు కానీ సైబర్ నేరగారు వలలో పడి డబ్బులు పోగొట్టుకుని, మొన్న ఒక ఆవిడ 36 కోట్లు బెంగళూరులో పోగొట్టుకున్నారు, ఇంకో చోట 5 కోట్లు పోగొట్టుకున్నారు, 26 లక్షలు పోగొట్టుకున్నారు. ఇలా డబ్బులు లక్షల లక్షలు ఉంటేనే అకౌంట్లో వాళ్ళని పట్టుకుంటున్నారు వీళ్ళు. ఫస్ట్ మీకు కొరియర్ వచ్చింది, దొంగ పాస్పోర్ట్లు తెప్పించుకున్నారు, ఆ కొరియర్లో మాదక ద్రవ్యాలు ఉన్నాయి, గంజాయి ఉంది, ఇంకోటి ఏదో ఉంది, మీరు అలా స్మగ్లింగ్ చేస్తున్నారు, మీరు అక్కడి నుంచి తెప్పించుకున్నారు, అమెరికా నుంచి వచ్చింది కస్టమ్స్ దగ్గర ఉంది. ఈ రకమైన ఫోన్లు ఫస్ట్ వస్తాయి. ఫస్ట్ స్టేజ్లో ఒక 25,000 20,000 ఉన్న, 25 లక్షలు 20 లక్షలు ఉన్న వాళ్ళకి ఈ ఫోన్లు వస్తున్నాయట. రెండోది, కొంచెం పెద్ద అమౌంట్ కోట్లు 2 కోట్లు ఉన్న వాళ్ళకి ఏమైనా వస్తుందంటే, వాళ్ళు ఏమైనా గవర్నమెంట్ ఉద్యోగస్తులు అయితే ముఖ్యంగా ఈ వీడియోలు చూడండి, మీ మీద కేసులు ఉన్నాయి, మీరు ఆఫీసుల్లో ఇలాంటి దొంగ పనులు చేశారు, ఫ్రాడ్ చేశారు, మీ మీద ఎంక్వైరీ జరుగుతుంది, మేము బలానా డిపార్ట్మెంట్ వాళ్ళం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నాం, మీరు ఆ స్కామ్లో మీరు ఇంత డబ్బు తీసుకున్నారు, మా దగ్గర ప్రతి ఆధారం ఉంది, కనుక ఇప్పుడు జడ్జి గారు వస్తారు, ఆయన ముందు పెట్టి మీకు ఎవరికి బయటికి వెళ్లకుండా అప్పటికప్పుడు కేసు కట్టేస్తాం, మీరు ఇన్ని కోట్ల రూపాయలు డబ్బులు కట్టండి, మీకు జడ్జి గారు వస్తారు, ఆయన వచ్చి తీర్పు చెప్తారు, మళ్ళీ అది అయిపోగానే మీది కనుక తప్పు లేదని రుజువు అయితే మీ డబ్బులు మీకు వాపస్ వెనక్కి వస్తాయి అని చెప్పి వాళ్ళు కూర్చుని ఉండంగానే 3 రోజుల పాటు సైబర్ అరెస్టులు చేసి ఈ రకంగా మనుషుల్ని ప్రభావాలు పెట్టి జడ్జి వస్తారు, జడ్జి సెటప్లు అన్నీ ఉండి అనంతపురంలో ఒక ఆఫీసర్ని ఇలాగే మోసం చేశారు ఆ మధ్యకాలంలో. ఈ సైబర్ నేరగాళ్ళ గురించి ఇంకోటి చెప్తాను. ఇలాగ ఆఫీసర్లు ఎవరినైనా బెదిరించినా సరే, మీరు మీ మీద నిజంగా కేసులు ఉన్నాయని మీకు ఫోన్లో చూపించినా, మీకు ఏది చేసినా మీరు పోలీసుల దగ్గరికి వెళ్తే చాలు, పోలీసులు మీకు చక్కగా అందుబాటులోకి వచ్చి ప్రతి మనిషికి ఆ పాడిని మీకు ఉపయోగపడే విధంగా కౌన్సిలింగ్లు మీకు ఇస్తారు. దాన్ని వెంటనే ఆ ఏదైతే నెంబర్ వస్తుందో పోలీసులకు అప్పచెప్పండి. సార్, నేను బలానా ఉద్యోగస్తుని, నేను సైబర్ అరెస్ట్ అనుకుంటున్నాను, నేను ఈ స్కామ్ చేయలేదు, చేసినా సరే నా మీద అభియోగం మోపుతున్నారు చేశానని చెప్పి, నాకు ఇలాంటి లెటర్స్ పంపిస్తున్నారు, ఇంత డబ్బు పంపించారు, ఇది సంగతి అని చెప్పేయండి వెళ్ళి. అంతా పోలీసులే చూసుకుంటారు. ఇప్పుడు అంతా ఫ్రెండ్లీ పోలీసులు వచ్చారండి. ఎవరి డబ్బు పోయినా పాపం వాళ్ళు 24 గంటలు కష్టపడి ఎవరిది వాళ్ళు ఇప్పించుకుంటానికే చూస్తున్నారు వాళ్ళు కూడా.
ఇంకోటి, మొన్న ఒక మేడంకి ఫోన్ చేసి మీరు బలానా డిపార్ట్మెంట్లో చేశారు, మీ మీద బలానా కేసులు ఉన్నాయి, మా వాళ్ళు మిమ్మల్ని వాచ్ చేస్తూ ఉంటారు, 26 కోట్లు 36 కోట్లు పోయినాయి చూడండి. మొన్న ఒక ఆవిడ బెంగళూరులో వాళ్ళ అమ్మాయి పెళ్ళి కూడా, మా వాళ్ళందరూ మీకు బయట మీరు ఎక్కడికి వెళ్ళకూడదు, ఈ మా దగ్గర ఉన్న 36 గంటల్లో మా వాళ్ళందరూ మీ ఇంటి చుట్టూ పెట్టాం, మేము ఆఫీసర్లం, మేము ఇలాగే ఇంట్లోనే ఉండి జడ్జి గారు వస్తారు, ఇట్లాగే ఆఫీసర్లు వస్తారు, ఎంక్వైరీ చేస్తారని చెప్పి 3 నుంచి 5 రోజుల పాటు ఆవిడని డిజిటల్ అరెస్ట్ చేసి ఈ సైబర్ నేరగాళ్ళు ఆవిడని ఒత్తిడికి గురి చేశారు. పిల్ల పెళ్లి పెట్టుకున్నారు, డబ్బులు పోయినాయి, ఆ సైబర్ నేరగాళ్ళు ఎక్కడ వాళ్ళు, ఎక్కడి నుంచి వచ్చారో, పైగా వారంలో మీకు డబ్బులు వస్తాయి, మళ్ళీ తిరిగి మీ ఎంక్వైరీ అయిపోయింది, మీ తప్పు లేకపోతే కనుక ఎంక్వైరీ జరిగిన తర్వాత వారంలో మీకు డబ్బులు వస్తాయంటే వారం తర్వాత ఆవిడ అకౌంట్లో ఆ 36 కోట్ల రూపాయలు పడలేదని చెప్పి అప్పుడు ఆవిడ బెంగళూరు పోలీసులను ఆశ్రయించారు. ఆశ్రయిస్తే అప్పుడు వాళ్ళు అన్నారు, అమ్మ వారం తర్వాత వచ్చి నువ్వు నా మీద మాకు కంప్లైంట్ ఇస్తే అసలు ఎవరిని ఎక్కడని పట్టుకుంటాం, ఏంటి ఇదంతా అంటే పెళ్ళి కూడా పెట్టుకున్నానండి, ఇట్లా పోయినాయండి, ఇలా 5 రోజులు ఇలా ఇబ్బంది పెట్టారంటే ఏ రకంగా వాళ్ళు ఉన్నారో చూడండి, ఎంత భయభ్రాంతులు గురి చేస్తున్నారు, ప్రతిదీ భయభ్రాంతులు గురి చేస్తున్నారు వాళ్ళు. ఎంత పెద్ద నింద వేసినా సరే, మీరు మర్డర్ చేశారన్నా, మీరు దొంగతనం చేశారన్నా, మీరు ఆఫీస్లో ఫ్రాడ్ చేశారన్నా, మీరు ఏది చేశారని చెప్పినా, నిజంగా మీరు చేసినా సరే పోలీసులను ఆశ్రయిస్తే మీ డబ్బు పోకుండా వాళ్ళు తగిన చర్యలు తీసుకుని చక్కగా మీకు మంచిగా హెల్ప్ చేసి పెడతారు. ఆలోచించండి. ప్రతి ఒక్కడు ఏ బటన్ నొక్కమంటే ఆ బటన్ నొక్కటం, వాళ్ళకి ఆన్లైన్లోకి వెళ్ళటం, మీరు ఇబ్బంది గురవటం. ముఖ్యంగా లేడీస్ ఎక్కువగా దీంట్లో ఇన్వాల్వ్ అవుతున్నారు. రిటైర్ అయిపోయిన పెద్దవాళ్ళు, రిటైర్ అయిపోయిన తర్వాత కృష్ణారామ అంటూ కూర్చోకుండా ఏదో ఒక గేమ్ ఆడటము, వాట్సాప్లో ఏదో గ్రూప్ వచ్చిందని దాన్ని ఆన్ చేయటము, ఇలాంటివి ఏదో కాలక్షేపానికి చేసే పనులు మనకు తలకు చుట్టుకుంటున్నాయని చెప్తున్నారు. లేడీస్ చేసే పనులు ఏంటంటే ఈ కొరియర్ల విషయంలో ఇలా జరిగినాయని హస్బెండ్ దాకా తీసుకెళ్లే లోపే ఆ సైబర్ నేరగాళ్ళు వాళ్ళ ఆడవాళ్ళని ఇబ్బందికి గురి చేస్తున్నారు. కనుక సైబర్ నేరగాళ్ళ వలలో పడకుండా ఉండాలంటే ముందు ఫోన్ రాగానే మేము పోలీస్ డిపార్ట్మెంట్ అనో, ఏసీబీ అనో, సిబిఐ అనో, లేకపోతే కస్టమ్స్ అనో, లేకపోతే పాస్పోర్ట్ ఆఫీస్ నుంచోనో అనగానే ఆ నెంబర్ నాకు ఎందుకో డౌట్గా ఉంది సార్ అని చెప్పి మీ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ కానీ, ఆ పోలీసులకి ఎస్ఐ గారికి ఫోన్ చేసి చెప్పడం కానీ చేస్తే మీ అకౌంట్లో ఉన్న డబ్బులు ఎటు ఇబ్బంది పోకుండా ఉంటాయి. అర్థమైందమ్మా? అందరు పోలీసులు అర్థం చేసుకుంటున్నారు. చక్కగా మీకు తగిన విధంగా హెల్ప్ చేసే పెట్టే విధంగానే ఉంటున్నారు అందరూ. అందుకే భయపడమాకండి. పోలీస్ స్టేషన్ అంటే భూతద్దంలో చూడమాకండి. చక్కగా ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేసే విధంగానే ఉంటున్నారు వాళ్ళు. ఓకేనా? ఈ సైబర్ నేరగారి వలలో పడకుండా చూసుకుంటూ ఉండండి. అకౌంట్లో డబ్బులు లేని వాళ్ళకి, మనలాంటి వాళ్ళకి అసలు ప్రాబ్లమే లేదు. ఎవడో ఫోన్ కూడా చేయడు మనకి. ఉంటే మాత్రం ఇలాంటి పనులు చేయండి చక్కగా. ఓకే.